అయ్యమే నహర్లో ఖుర్బానీ సమయం ఎప్పటి వరకు ఉంటుంది? జిల్హజ్ పది, పదకొండు, పన్నెండు తేదీ అసర్ వరకు. ముతమత్తు మరియు ఖారిన్లు అయ్యమే నహర్ రోజు ఖుర్బానీ చేయలేకపోతే పరిహారంగా ఏమి చేయాలి? పది రోజులు ఉపవాసం ఉండాలి. పది రోజులు ఉపవాసాలు ఎలా ఉండాలి? అరఫా రోజు కంటే ముందు మూడు రోజులు ఉపవాసం ఉండాలి. మిగతా రోజాలు ఇంటికెళ్ళి ఉండాలి. ముతమత్తు ఖారిన్లు నహర్ రోజు ఖుర్బానీ చేయలేకపోతే పది రోజులు ఉపవాసాలు ఉండాలి అనే ఆదేశం దివ్య Quran లోని ఏ సూరాలో ఉంది? సూరే బఖరాలోని నూట తొంభై ఆరవ ఆయత్. ఏ రకమైన హజ్ చేసేవారు మినాలో ఖుర్బానీ ఇవ్వాలి? ముఫ్రద్ హజ్ చేసేవారు.